ప్రియ, చదువుకునే రోజుల్లో ప్రేమ మాయలో పడి నిన్ను పెళ్లి చేసుకొని చీపుర్లు తీసుకుంటున్నాను. రాజు, నేను మాత్రం ఏదో ఒక రాజ్యానికి రాజయ్యనా ఏంటి? నువ్వు తీసుకొచ్చిన చీపుర్లు ఊరూరా తిరిగి అమ్ముకొస్తున్నానుగా. అమల, డాక్టర్ గారు, మా ఆయనకి ఎలా ఉంది? డాక్టర్, ప్రమాదం ఏం లేదు కానీ చాలా నీరసంగా ఉన్నాడమ్మా. ఆయనకు ప్రశాంతత అవసరం. ఇదిగో ఈ నిద్ర మాత్రలు తీసుకోండి. అమల, అలాగే డాక్టర్ గారు. ఇంతకీ ఈ మాత్రలు ఆయనకు ఎప్పుడెప్పుడు వేయాలి? డాక్టర్, ఇవి ఆయనకు కాదమ్మా, మీకోసం. చెప్పాను కదా ఆయన కాస్త ప్రశాంతత అవసరం అని. ఏమండి, మన పక్కింటి విజయ చీర తీసుకెళ్ళి వారం రోజులు అవుతుంది. రోజు మాట్లాడుతుంది కానీ చీర ఊసెత్తటం లేదు. నాకేదో అనుమానంగా ఉంది ఫిర్యాదుగా చెప్పింది సరిత. అలాగా, గత ఏడాది పెళ్లి కోసం అని చెప్పి ఆవిడ దగ్గర నుంచి నువ్వు తెచ్చుకున్న చీర అదేనని ఆవిడ మర్చిపోలేదనుకుంటా సాలోచనగా అన్నాడు సుబ్బారావు. డాక్టర్, మీరు కంటి చూపు సమస్యతో బాధపడుతున్నారు కదా? పరమేశం, మీరు సూపర్ డాక్టర్ గారు. అసలు నన్నేమీ అడగకుండానే అంత కరెక్ట్గా ఎలా చెప్పగలిగారు? డాక్టర్, మీరు నా సీట్లో కూర్చున్నారు. ప్రకాశం, ఈ దీపావళికి మా ఆవిడ హారం చేయించమని ఆర్డర్ చేసింది. అంతే, పట్లాని కోపం వచ్చి చెడమడ తిట్టేశాను. దివాకర్, ఎవరిని? మీ ఆవిడనే. ప్రకాశం, అంత ధైర్యం నాకు ఎక్కడిదిరా, ఆ నరకాసురుని.